నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఆనందమే అందం. రచించిన వారు పురిగల్ల శ్రీనివాసరావు గారు. సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళుతుంది. ఆమె ముఖంలో దుఃఖం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆమెను జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది. ఏమైంది? ఎప్పుడూ చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకు ఇవాళ ఏమైంది? ఎక్కడికో వెళుతుంది అనుకున్నాడు. ఆమె తనను చూడకుండా దూరంగా వెంబడించాడు. అయినా పరిసరాలన్నీ పట్టించుకునేలా లేదు ఆమె. సరాసరి కోదండరాముడి ఆలయానికి వెళ్ళింది. సమయం ఉదయం 10:30 అవుతుంది. గుడి పల్చగా ఉంది. ఇద్దరు ముగ్గురు ఉన్నారంతే. ఆమె ఇవేమీ పట్టించుకోకుండా సరాసరి రాములవారి విగ్రహం ముందు నిలబడింది. తన దైవం శ్రీరాముడిని చూసిన వెంటనే ఏడుపొచ్చింది. ఆమె స్వామితో ఏదో చెప్పుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకుని తనకొచ్చిన సూత్రాలు చదువుకుంటుంది. ఆమెనే తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ. సరళ అంత అందగత్తేమీ కాదు. 5 అడుగుల మించని పొడవు, సమంగా ఉన్న శరీరం, చామనఛాయ రంగుతో చాలా మామూలు చీర కట్టుకుని జడ వదులుగా వేసుకుని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగత్తె కాకపోయినా సాంప్రదాయంగా కలగానే ఉంది అనుకున్నాడు. 1-2 సార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు. కాసేపటికి తీర్థం శటకోపం తీసుకుని మండపంలో కూర్చుంది సరళ. ఒంట్లో సత్తువ లేనట్టుగా స్తంభానికి ఆనుకుని కూర్చుని ఉంది. అప్పుడు పలకరించాడు శివాజీ. ఏం సరళ, మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోకి గంభీరతను తగ్గించడానికి ప్రయత్నించాడు. ఒక క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకొని, రాబావా, ఎంతసేపైంది వచ్చి అని జరిగి చోటు ఇచ్చింది. ఆమె పక్కనే కూర్చుంటూ మళ్లీ తన ప్రశ్నను అడిగాడు. ఒక్క క్షణంలోనే తమాయించుకొని, నాకు ఆ దేవుడికి 1.25 లక్ష ఉంటాయి, అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది. నాకు తెలుసులే కాని ఆ దేవుడు నీ సమస్యను తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ. ఏం చెప్పాడేం అంది. ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారు? ఒక అందమైన రాజకుమారుడు వచ్చి తనను అందమైన గుర్రం మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాలి అనే కదా. ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి చెప్పానులే అన్నాడు. పకపకా నవ్వింది సరళ. నేను రాముడిని కోరినది రాజకుమారుడిని పంపమని కాదు, అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది. మరి ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ. నిన్న మా పెదనాన్న మా ఇంటికి వచ్చాడు బావా. రావడం రావడం మా నాన్నకు బాధ్యత లేదని, ఎదిగిన ఆడపిల్ల కళ్ల ముందే తిరుగుతుంటే పట్టించుకోవడం లేదని, ఆ పిల్లకు అన్యాయం చేస్తున్నాడని అంటూ సరళను ఇలాగే మోడులాగా ఉంచేస్తావా అని నిలదీశాడు. పాపం నాన్న అమాయకుడు, వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం, భయం కూడా. చూస్తున్నాను అన్నయ్య అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆయన వదిలితేగా, నువ్వేం చూడనవసరం లేదు, చక్కని సంబంధం చూశాను. అబ్బాయిది మన దగ్గరి గ్రామమే, బాగా ఐశ్వర్యవంతుడు, పొలం 10 ఎకరాల పైమాటే, సంపాదనకేమీ లోటు లేదు. పాపం అతని భార్య పోయి సంవత్సరమైంది, 2 సంవత్సరాల పాప.
మంచి సాంప్రదాయము, ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. రూపం, కట్న కానుకలు ఏమీ పట్టించుకోడు. నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది. మాఘమాసం వచ్చిన వెంటనే మనం వెళ్లి మాట్లాడదాం. నా మాటంటే అతనికి ఎంతో గురి, తప్పకుండా ఒప్పుకుంటాడు. ఇంకా 35 సంవత్సరాలు కూడా నిండలేదు. ఇంతకంటే మంచి సంబంధం మన సరళకు తేలేం. ఇదే ఖరారు చేద్దాం అన్నాడు. తనతో మాట్లాడుతాను అన్నయ్యా అన్నాడు నాన్న. నీ మొహం, అదేం చెప్తుంది? నా పెళ్లి చెయ్యి నాన్న అని అడుగుతుందా? మనమే నిర్ణయించాలి. నువ్వింకేం మాట్లాడకు, అన్నీ నేను చూసుకుంటాను. సరళంటే నాకెంతో అభిమానం, అందుకే చెప్తున్నాను. నాకు అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వారంలో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. నాన్న ఏమీ అనలేదు, అనడు కూడా. నీకు తెలుసు కదా బావా, ఆయనెంత అమాయకుడో, ఏమీ చెప్పలేడు. వాళ్ళ అన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకు లేదు. మంచిదేగా సరళ, త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాబోతున్నావన్నమాట అన్నాడు శివాజీ. నువ్వు అలా అంటావేమిటి బావా? నీకు తెలియదా నాన్న విషయం? పెదనాన్న మా పొలం కూడా చూసుకుంటున్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతుంది. అమ్మ ఆయనను కంటికి రెపలా కాపాడుతుంది. ఆమె ప్రేమలో, రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది. కాని పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుండి ఆయన మరీ పిచ్చివాడిలా తయారయ్యాడు. అమ్మలా కాకపోయినా నాకు చేతనైనంత వరకు శ్రద్ధగా నాన్నను చూసుకుంటున్నాను. ఆయనకు వేలకు అన్నీ అందివ్వడం, భోజనం పెట్టడం, మందులివ్వడం అన్నీ నేనే చూసుకుంటున్నాను. డబ్బు, దశకం కూడా నా బాధ్యతే. ఆయన నాకు తండ్రి కాదు బావా, నా కొడుకు. పెద్దవాళ్ళు ఇచ్చిన కాస్త పొలాన్ని, ఆవులను చూసుకుంటుంటే మా జీవితాలు గడిచిపోతాయి. నేను పెళ్లి చేసుకుని వెళ్లిపోతే నాన్న ఏమవుతాడు? ఈ ఊళ్ళో నాకొచ్చిన లోటేమీ లేదు. పెళ్లి చేసుకోకపోతే బతకలేనా? హాయిగా బతుకుతాను బావా. ఆ రాముడి దయ వలన నేనిలాగే ఉండిపోతాను. ఈ విషయంలో మా పెదనాన్నే కాదు, ఎవ్వరూ నన్ను ఒప్పించలేరు. ఏ పరిస్థితుల్లోనూ నాన్నను వదిలి వెళ్లే ప్రశ్నే లేదు. అదే రాముడిని ప్రార్థించాను. మా నాన్న నుండి నన్ను దూరం చెయ్యవద్దని, నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని. అంతేకాదు, నువ్వు చెప్పినట్లు రాజు కోసం కాదు, రాకుమారుడి కోసమూ కాదు. ఆమె స్వార్థరాహిత్యం, తండ్రి మీద ఉన్న ప్రేమ, బాధ్యతల పట్ల ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి. నిన్ను మనసారా అభినందిస్తున్నాను సరళ. ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గమవుతుంది. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. మనమిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాము. ఇంతకంటే మంచి చోటు ఉండదు. నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నన్ను చేసుకుంటావా సరళ అన్నాడు. అదిరిపడింది సరళ. బావా, హాస్యానికి కూడా అటువంటి మాటలు అనవద్దు. నువ్వెక్కడా, నేనెక్కడా? అందము, చదువు, మంచితనము, ఐశ్వర్యము అన్నీ ఉన్న నీలాంటి వాడికి చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది. నాలాంటి అమ్మాయి కాదు.
నువ్వే కాదు బావా, మీ కుటుంబంలో అందరూ బాగుంటారు. ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది. ఆమెకు తోడికోడలుగా తగ్గ అమ్మాయిని తీసుకురా. సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్నా రేపైనా నువ్వు బాధపడుతావు. నాకటువంటి అత్యాశ కలలో కూడా లేదు బావా, నేను వస్తాను అని లేవబోయింది. చనువుగా చెయ్యి పట్టుకుని ఆపాడు శివాజీ. నీ విషయం నువ్వు చెప్పావు, నా విషయం కూడా విను. నీకు తెలుసు మా అమ్మా నాన్న ఎంత మంచివాళ్ళో. ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే. నన్ను అన్నయ్యను ఎంతో ప్రేమగా పెంచారు. మేము బాగా చదువుకొని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాం. కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం. పెద్ద ఉద్యోగాలు చెయ్యాలని, అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక. కష్టపడి ఆ కోరిక సాధించాడు. మన ఊరు అన్నా, మా పొలం అన్నా, వ్యవసాయం అన్నా నాకు చాలా ఇష్టం. జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని, మా పొలాన్నే కాకుండా మా గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం. అందుకనే ఎంఎస్సి అగ్రికల్చర్ చేశాను. అది అయిన వెంటనే నాన్నకు అసిస్టెంట్గా చేరిపోయాను. ఆయన అనుభవంతో శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకున్నాను. 2 సంవత్సరాల నుండి నాన్న ఎక్కువగా పొలంకు రావడం లేదు. నేనే చూసుకుంటున్నాను. కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను. ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటున్నాను. నేను కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పనులు మొదలుపెట్టాం. వీటన్నిటి వలన నాకు తీరికే తక్కువ. అన్నయ్య తన క్లాస్మేట్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మా వదినది అపురూపమైన సౌందర్యం, బాగా ఉన్నవాళ్లు. కోడల్ని చూసి మురిసిపోయారు అమ్మా నాన్న. పెళ్లి తరువాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరు వచ్చింది మా వదిన. మరునాడే హనీమూన్ అని వెళ్లిపోయారు. మళ్లీ ఆమె మన ఊరు రానేలేదు. అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకుని వెళ్లిపోయాడు. పెళ్లైన 2 సంవత్సరాల తరువాత అన్నయ్య ఇండియా వచ్చాడు. కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురుచూస్తూ ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ. కాని ఒక్కరోజే ఉంది మా వదిన. ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదు. ముభావంగా ముళ్ల మీద ఉన్నట్లు ఉంది. ఈ ఊళ్ళో నేను ఉండలేను, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాను అని మరుసటి రోజే వెళ్ళిపోయింది. అన్నయ్యకు ఎంతో కోపం వచ్చింది. కాని అమ్మా నాన్న వారించారు. నిజమే కదా బాబు, ఆ అమ్మాయి పాపం ఎప్పుడూ పల్లెటూరులో ఉండలేదు, తనకు ఇక్కడ కష్టమే, మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు. 2 రోజుల తరువాత అన్నయ్య వచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు. మా కోసం కారు కొన్నాడు, ఇంటి సౌకర్యాలు పెంచాడు. నన్ను పొలం తీసుకో వెళ్ళి శివాజీ, నువ్వు చాలా తెలివైన పని చేశావు, ఊళ్ళోనే ఉండిపోయావు, అమ్మా నాన్నతోనే ఉన్నావు. నేను అంత దూరం వెళ్లి ఆత్మీయులందరికీ దూరమై బావుకున్నదేమిటో నాకు అర్థం కావడం లేదు. కానీ నేను వెనుక్కి రాలేని పరిస్థితి. అనుభవంతో చెప్తున్నాను. నువ్వన్నా అమ్మా నాన్నలకు ఒక మంచి కోడల్ని తీసుకురా, మన ఇంటికి చక్కని ఇల్లాలిని తీసుకురా, ఈ ఊరిని, మన భావాలను, మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకురా. పై పై మురుగులకు లొంగిపోకు.
భగవంతుడి దయ వలన మనకు డబ్బుకేమీ లోటు లేదు. నేను ప్రతి నెల $1000 పంపిస్తాను. దేనికైనా వాడుకో. నీకు అవసరం లేకపోతే ఊరి బాగు కోసం ఖర్చు పెట్టు. ప్రత్యక్షంగా నేనేమీ చెయ్యలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను. ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్ళు చేసిన అమ్మా నాన్నలను సుఖపెట్టు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వింతగా చెప్పాలా అన్నయ్యా? తప్పకుండా నువ్వు చెప్పినట్టు చేస్తాను అని మాట ఇచ్చాను. నా మనసులో ఉన్న మాట కూడా అదే. వదిన ప్రవర్తన చూశాక, మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చెయ్యాలో స్పష్టంగా అర్థమైంది. అప్పటి నుండి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సరళ. చూసే కొద్దీ నాకు ఎంతో ఆనందము, నీ మీద ఇష్టము కలిగాయి. నీ ప్రవర్తన, నీ మంచితనము, నీ దైవభక్తి, మీ నాన్న మీద నీకున్న ప్రేమ, ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. చెప్పు సరళ, నా భావాలను, నా ఆశయాలను అర్థం చేసుకుని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నలను ప్రేమగా చూసుకుంటూ ఉండటానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా? వదినను చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు, వికృత రూపం కనిపించసాగింది. నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు, కానీ నీ మొహంలో ఆకట్టుకునే సౌమ్యత నాకు ఎంతో అందంగా కనిపిస్తోంది. ఈ రోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. ఇది ఆ భగవంతుడి సంకల్పమే. ఏదో సినిమా పాటలో అందమే ఆనందం అని పాడారు. అందం ఆనందం కాదు సరళ, ఆనందమే అందం. తన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయే నిజమైన అందగత్తె. ఏమంటావు సరళ? మీ నాన్న కూడా మనతోనే ఉంటాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు. అతనికేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ. లేచి వెళ్లి రాముడికి నమస్కారం చేసింది. తర్వాత శివాజీ పాదాలను తాకి కళ్లకు అద్దుకుంది. ఎంత వేగంగా గుడికి వచ్చిందో అంతే వేగంగా వెళ్లిపోయింది. ఈసారి ఆనందంతో, కృతజ్ఞతతో, సంతోషంగా ఆమెనే చూస్తూ గుడిగంట మోగించాడు శివాజీ. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.